హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మరో మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మినీ వ్లాగ్ ఏంటి అని అంటే అంత ప్రత్యేకమైన మినీ వ్లాగ్ ఏం కాదండి, మామూలు నార్మల్ మినీ వ్లాగే. కాకపోతే మీ అభిప్రాయం ఏంటి దీని మీద అనేది తెలుసుకోవడానికి మాత్రమే. నేనైతే ఇంట్లోకి వెళ్ళకూడదండి, నాకు డేట్ వచ్చిందనమాట. నెల నెల వచ్చేది, ఇదేం ప్రత్యేకత కాదు. కాకపోతే ఏంటంటే మేము కుదురుతుంది కాబట్టి, వీలవుతుంది కాబట్టి ఇంట్లో కలుపుకోవట్లేదు. ఇవాళ రేపు పరిస్థితుల్ని బట్టి ఎవరి హడావిడి ఎవరి బిజీ వాళ్ళది. ఎందుకంటే లేడీస్కి అందరికీ కుదరదు ఇలా విడిగా కూర్చోవడం. కాబట్టి వాళ్ళు కూర్చోలేని వాళ్ళు ఏం చేయలేరు. విడిగా కూర్చోవాలని రూలు ఏం లేదు. కాకపోతే మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మగారింట్లో ఇలా అలవాటు కాబట్టి ఇది కంటిన్యూ చేస్తున్నాం అనమాట. ఇంకా మా అత్తగారింట్లో కూడా ఇదే సేమ్ ఇదే ఆచారం ఉంది కాబట్టి కంటిన్యూ చేస్తున్నాము. ఇవాళ అయితే ఫస్ట్ డే ఇలా విడిగా పక్కన కూర్చోవడమేనండి. ఇంకేం ముట్టుకునేది ఏం లేదు. మా హస్బెండ్ పెడితే తినడం, నేను పిల్లలు కూడా అంతే. బట్ ఇప్పుడైతే ఇడ్లీలు చేస్తున్నారు ఆయన, పెట్టాక తిని కూర్చోండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది చెప్పండి.